హాయ్ ఫ్రెండ్స్, మాతో పాటు మీరు స్వర్ణగిరికి యాదగిరిగుట్టకి వచ్చేయండి. ఇప్పటి నుంచి వచ్చే షార్ట్స్ అన్నీ మేము విజిట్ చేసిన టెంపుల్స్ గురించి నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటాను. నాకు తెలుసు ఆల్మోస్ట్ అందరూ వెళ్ళే ఉంటారు, నేనే లేట్ అనుకుంటా. కానీ ఏం చేస్తాం చెప్పండి, దేవుడు పిలిచినప్పుడే ఎక్కడికైనా వెళ్ళడం సాధ్యమవుతుంది. వెళ్ళే దారిలో అయితే వీడియోస్ క్యాప్చర్ చేశాను, అవన్నీ కూడా నేను షార్ట్స్లో అయితే చెప్తాను. మెయిన్గా ఇక్కడ ఎయిర్ ఫోర్స్ ఇవన్నీ ఎందుకు చూపిస్తుంది అనుకుంటున్నారా? నాకు బాబుని వచ్చేసి కేవీ స్కూల్లో జాయిన్ చేయాలి అనేది ఒక ఆశ అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, కేవీ స్కూల్స్లో అడ్మిషన్స్ దొరకాలి అంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఉండాలి. లేదు అంటే ప్రైవేట్ ఎంప్లాయీస్కి కూడా సీట్స్ ఉంటాయి, కాకపోతే ట్వంటీ పర్సెంట్ మాత్రమే సీట్స్ ఇస్తారనమాట. అని ట్రై చేద్దాంలే అని అయితే అనుకుంటున్నాము. సో ఇప్పటి నుంచే స్కూల్స్ ఎక్కడున్నాయి, ఏ ఏరియాలో ఉన్నాయి అని అయితే సెర్చ్ చేస్తున్నాము. సో అందులో ఇక్కడ ఉప్పల్ సైడ్ అయితే ఉందని తెలిసింది. కేవీ స్కూల్స్లో ఏంటి అంటే స్టడీ బాగుంటుంది, పిల్లలకి బర్డెన్ ఎక్కువ ఉండదన్నమాట. సో అందుకనేసి.